విభజన జరిగి పదమూడు సంవత్సరాలు పూర్తి అవుతూ ఉన్నది రాష్ట్రంలో ఉమ్మడి రాజధాని కూడా దాని పరిమితి కాలపరిమితి అయిపోయి అమరావతిని రాజధానిగా ప్రకటించుకొని ఇక్కడి నుంచి పరిపాలన మనం కొనసాగిస్తున్నాము అయినప్పటికీ తెలంగాణలో పనిచేస్తున్నటువంటి ఆంధ్ర హోంగార్డ్స్ను ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి తెలంగాణ హోంగార్డ్స్ను ఎవరి రాష్ట్రాలకు వారిని పంపించమని చెప్పి గత పన్నెండు సంవత్సరాల కాలంగా రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి అధికారులు ప్రభుత్వాలు మారినప్పుడల్లా మాకు తల్లిదండ్రులు ఉన్నారు ఉన్నారు మా పిల్లలు ఉన్నారు మేము స్థానికత కోల్పోతే ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మాకు రావాల్సిన వాటాలు పోతాయి ప్రభుత్వాలు అందించేటువంటి సంక్షేమ పథకాలకు మేము దూరం అయిపోతున్నాము మీరు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ రెండు రాష్ట్రాల డీజీపీలు కానీ రెండు రాష్ట్రాల హోమ్ మినిస్టర్లు కానీ కలిసి మాట్లాడుకొని ఇక్కడ వారిని అక్కడికి అక్కడ వారిని ఇక్కడికి మార్చమని చెప్పి పదే పదే విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా ఈ పాలక వర్గాలకు చెవిటి వాడి ముందు శంఖం ఊదినట్లుగా దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా అయితే తోక ఆడించుకొని వెళ్ళిపోతుందో ఆ పద్ధతుల్లో వెళ్ళిపోతున్నారో తప్ప కనీసం ఇన్ని సంవత్సరాల కాలంగా ఒక న్యాయబద్ధమైనటువంటి అంశం పదే పదే కోరుకున్నారనేటువంటి భావన ఈ ప్రభుత్వాలకు పాలక వర్గాలకు లేకపోవడం ఇంతకంటే దారుణమైన విషయం మరొకటి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల కాలంలో దాదాపు నూట ఆరు సార్లు ఆ హోపాట్ల సమస్యల పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏఐవైఎఫ్ అదేవిధంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఆందోళన చేసి జిల్లా కలెక్టర్ల ద్వారా అటు తెలంగాణలో ఆందోళన చేసి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆ రాష్ట్ర హోంశాఖ గారికి అనేక విజ్ఞప్తులు చేసినప్పటికీ కూడా ఇంతవరకు అంగుళం కూడా ముందుకు కదలనటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగుతోంది మీరేమో రాష్ట్రాలు మారాలి మీరు ఎక్కడున్నా మీ స్థానికత మీకు కావాలి మీరు ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేయాలి అధికార పీఠాలు అధిరోహించాలి మీ పెత్తనాలు ప్రారంభించాలి కానీ రోజువారీ పోలికి పని చేస్తున్నటువంటి హోంగార్డ్ల జీవితాల్లో మాత్రం ఏమాత్రం ఎలుగులు నింపకపోయినా పర్వాలి ఉన్నటువంటి చట్టాలను సవరించి వారిని ఇక్కడికి పీల్చుకోవాల్సిన బాధ్యతను ఏమాత్రం గుర్తించకపోవడం ఇంతకంటే అన్యాయం ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా తగదమ్మా అని చెప్పేసి రోజు ఒకసారి ఫోన్ చేసి మీరు వారికి కంప్లైంట్ చేశారు అందించా అని చెప్పేసి సీఎం ఆఫీసు మరొక అధికార కార్యాలయలు అయితే వస్తున్నాయి తప్ప అందులో కూడా పని జరగలేదు హోంగార్డు మాత్రం తీవ్రమైనటువంటి ఆవేదనకు లోన్ అవుతా ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ బడ్జెట్ సమావేశాల్లో హోమ్ పైన ఒక నిర్ణయం తీసుకొని అక్కడి వారిని ఇక్కడికి ఇక్కడి వారిని అక్కడికి రెండు తెలంగాణ ఆంధ్ర స్థానికత కలిగిన వారికి మార్పు చేయవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పరిపాలన పైన దృష్టి పెట్టండి ప్రజల సమస్యలు పరిష్కరించండి ఇలాంటి సమస్యలు పేరుకొని పోతా ఉన్నాయి మీరు దానిపైన దృష్టి పెట్టకుండా నిరంతరాయంగా రాజకీయాల పడినే దృష్టి పెట్టడం ద్వారా నష్టం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ తక్షణం హోంగార్డ్ల సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాము